సమ్మర్ రెసిపీస్లో ఈరోజు ఫ్రూట్ సలాడ్ని ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మండే ఈ ఎండలకి ఇలా చల్ల చల్లగా చేసి ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం కొద్దిగా కస్టర్డ్ పౌడర్ని వేసుకొని కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఉండలేమి లేకుండా కలిపి పక్కకు పెట్టుకోండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే దాని ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి లీటర్ దాకా పాలను వేసుకొని ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ని వేసుకొని, షుగర్ కరిగిన తర్వాత కలిపెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ లైట్గా చిక్కగా అయ్యేంత వరకు చేసుకోవాలి. మరి తిక్కగా ఉన్నా బాగుండదండి, లైట్గా ఈ విధంగా జారుడుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మీ దగ్గర ఉన్న పళ్ళని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు పెట్టుకొని తీసుకున్నారంటే
చల్ల చల్లగా fruit salad రెడీ అయిపోయింది.